గార్లదిన్నె మండల కేంద్రంలో మైనారిటీ మోడల్ స్కూళ్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మీ ఇంట్లో పిల్లలను ఇలాగే చూస్తారా అంటూ అధికారులపై ఎమ్మెల్యే మండిపడ్డారు. గత ప్రభుత్వం మైనార్టీ మోడల్ స్కూళ్లు పట్టించుకున్న పాపాన పోలేదు. విద్యార్థుల సమస్యలను పరిష్కరించడంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత విద్యార్థులకు నాణ్యమైన విద్యా భోజనం అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. ఉపాధ్యాయుల తీరు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే సిబ్బంది తమకు ఇష్టం వచ్చినట్లు విద్యార్థులతో ప్రవర్తిస్తున్నారన్నారు. విద్యార్థులకు మౌలిక సదుపాయాల కల్పించడంలో సిబ్బంది నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. అనంతరం ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ విద్యార్థులను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉపాధ్యాయులు సిబ్బంది తీరు మార్చుకుని విద్యార్థుల మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. వెంటనే జిల్లా అధికారులతో ఫోన్లో మాట్లాడి వారి సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు శ్రావణి మాట్లాడుతూ ఏవైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారం చూపుతామని ఎమ్మెల్యే విద్యార్థులకు భరోసానిచ్చారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి విద్యార్థుల సమస్యలు, భవనాలు వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు.
ప్రోటోకాల్ పాటించకుండా మీరెందుకు మీరే మాకు ఫోన్ చేస్తారు, ప్రిన్సిపల్ ఫోన్ చేయాలా, మీకు మైనార్టీ ఫండ్స్ డబ్బులు లేవు, జీతాలు రాలేదు, ఇస్తాము అంటారు మేడం. మాకు గర్వం
ఇదేం రూమ్? ఫండ్స్ వచ్చాయి. ఆ ఫండ్స్ ఏమైపోయినాయి మరి?
మన స్కూల్స్కు శాంక్షన్ కాలేదు.
తెలియదు మేడం.
ఇది ఇంకేది
ఇది నాడు నేడు కింద లేదంట మేడం.
ఈ మైనారిటీ స్కూల్స్కే కదా?
బిల్డింగ్ వేరే మేడం, బిల్డింగ్ ఒక చోట, వీళ్ళు గెస్ట్ ఉన్నట్టున్నారు మేడం.
అంటే ఇది ఆ ఫండ్స్ రిటర్న్ వచ్చిందని చెప్పారు మేడం.
నాడు నేడు కింద అనట్లేదు, మైనారిటీ.
విజిట్ చేస్తే మన రీసెంట్గా మొన్న టెన్ డేస్ బ్యాక్ వచ్చి వెళ్ళారు మేడం.
ఎప్పుడు ఇది?
టెన్ డేస్ బ్యాక్ వెళ్తే అప్పుడు కలెక్టర్ చేతన్ గారు గారు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి దీని బిల్డింగ్ అటాలమెంట్ అయినాయంట మేడం. అక్కడ అది
అదే.
వెనక్కి డైవర్ట్ అయ్యాయి.
మనకి ప్రసన్న అంకుల్ దగ్గర ప్లేస్ ఉంది మేడం. ఆ ప్లేస్కి టెండర్ వేసినప్పుడు అదేదో అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ గవర్నమెంట్లో మేడం వాళ్ళు ఏదో కట్టుకోవాలనుకున్నప్పుడు అది టెండర్ విషయంలో ఇష్యూ అయిపోయి బ్లాక్.
ఇది ఒరిజినల్ మైనారిటీ బిల్డింగ్ యూనిట్ మీరు చెప్పినట్టు ఆ వచ్చిన గ్రాంట్స్లో పై
మేడం, డ్రింకింగ్ వాటర్ బోర్లు డిఎండబ్ల్యూ నేను ఇన్ఛార్జి ప్రిన్సిపల్ని, ఏటీపీ అసిస్టెంట్ ప్రిన్సిపల్.
డిఎండబ్ల్యూ
ఓకే, ఇప్పుడు మీ ప్రిన్సిపల్ ఆ డిఎంఓతోనే మాట్లాడాలి. అక్కడ నుంచే మీకు ఫండ్స్ కానీ అక్కడ నుంచి రెగ్యులేషన్స్ ఏమున్నా అక్కడ నుంచే.
అక్కడ నుంచే రావాలి, అక్కడ నుంచే రావాలి మేడం.
మరి సెవెన్ ఇయర్స్ నుంచి, ఫైవ్ ఇయర్స్ నుంచి
పని గురించి ఇప్పుడు మాకు మూడు వందల ముప్పై రూపాయలు ఇస్తున్నారు మేడం. రోజుకి మాకు పోస్ట్ లేదు మేడం. ఉండేది ఇద్దరు అటెండర్లు ఉండే వాళ్ళకి ఇప్పుడు నేను ఒక అటెండర్, స్వీపర్, స్కావెంజర్ వాళ్ళని ఇస్తున్నాను.
అసలు ఈ సొసైటీ
మేడం పూర్తిగా ఇలా షిఫ్ట్ అయినా కాలేకున్నారు మేడం. దాంతో గ్రీవెన్సెస్ ఉన్నాయి.
మైనార్టీ డోనర్స్ వచ్చారు, కానీ గవర్నమెంట్ బిల్డింగ్ ఇది ఎవరికైనా మేము చేయించుకోవడానికి స్థలం ఉందని ఎవరు మాకు జాబ్లో టెర్మినేట్ చేస్తే టెర్మినేట్ చేసామని మళ్ళీ ఇదవుతారని కాదు.
ఉన్నారు. బాగున్నారా మ్యామ్? అక్క అనండి.
చిన్న పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు మీరు అందరూ? లేవు. అట్లా ఏమైనా ఉంటే బయటికి వెళ్తారు, అంతేనా? లంచ్ టైంలో అందరూ ఇలా కూర్చున్నారా ఇక్కడ? మీ టెన్త్ అమ్మా? నేను నెక్స్ట్ నుంచి వెళ్ళాను. అదే మీ సొసైటీతో వాళ్ళతో ఒకసారి మాట్లాడాలి. గార్లదిన్నె మండలి కాబట్టి ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా, ఆల్ ఓవర్ గార్లదిన్నె పేరెంట్స్ అందరూ కూడా they coming meeting. Definitely suppose to take care of ఇవన్నీ కదండి. They they are all under you only. So మీ తరపు నుంచి వాళ్ళకి కూడా మీరు ఎస్కలేట్ చేయగలిగితే they'll come visit. Not just visit అండి, I need sanitation. ఎట్టి పరిస్థితి అలా కాకుండా మీకు ఏమైనా సపరేట్గా బిల్డింగ్ ఏర్పాటు చేసే విధంగా కానీ, మీ బాత్రూమ్స్ బాత్రూమ్స్ క్లీనింగ్ కూడా సరిగ్గా చేయలేని పరిస్థితి చూస్తున్నాము.
అవునా, పోయినారా?
దాన్ని కూడా ఇమీడియట్గా మీకు హైజీన్ ఉండేలాగా మనం చర్యలు తీసుకుంటాము, ఓకేనా?
ఆ, చేస్తా అయిపోతాను ఈడ.
మీరు ఇవన్నీ ఇలా ఉన్నాయని చెప్పి చదువుకోకుండా ఉండొద్దు, ఓకేనా?